నమస్కారం, SB eight న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులో అక్రమ మట్టి తవ్వకాలు జోరుగా కొనసాగుతున్నాయి. తాండూరు మండలంలోని అంతారం గ్రామ శివారులో భూముల్లో కొందరు అక్రమార్కులు ఎలాంటి అనుమతులు లేకుండా అధికారుల అండదండతో మట్టి తవ్వకాలు ఇష్టారాజ్యంగా కొనసాగుతున్నాయి. ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా ఉన్నాయంటూ భూ నిర్వాసితులకు బెదిరిస్తూ గుట్టలను కాజేస్తున్నారు. మాకు తెలపకుండానే మాకు ప్రభుత్వం ఇచ్చిన లావణ్య పట్టాలు అక్రమంగా ఇతరులు పేర్లతో అనుమతులు ఉన్నాయని మట్టి తవ్వక తవ్విస్తున్నారని బాధితులు అడ్డుకొని తవ్వకాలను చేపడితే పురుగుల మందు సేవించి చస్తామని పురుగుల మందు డబ్బాలతో నిరసన తెలిపారు.
ఇది అసైన్ ల్యాండా, పట్టా ల్యాండా?
సార్ నమస్తే.
నమస్తే నమస్తే.
సార్ సార్ ఉన్నారా సార్ ఆఫీస్లో?
ఉన్నా.
సార్ గీ అంతరం దగ్గర ఫిఫ్టీ ఎయిట్లా ఈ మట్టి తవ్వుతున్నారు సార్. ఏమైనా పర్మిషన్ ఇచ్చారా మనం?
ఫిఫ్టీ ఎయిట్లానా?
అవును సార్, రింగ్ రోడ్ కానుకొని.
పర్మిషన్ వాళ్ళు ఇస్తారు, మైనింగ్ వాళ్ళు, మేము ఇయ్యం.
మనదేమో లెటర్ ఏమో ప్రపోజల్ పెట్టినట్లున్నది సార్ మైన్స్ వాళ్ళకు.
ఫిఫ్టీ ఎయిట్లో కాదు, సర్వే నంబర్ రెండు, సర్వే నంబర్ పన్నెండులా భూమి ఓనర్లు వాళ్ళకి ఇచ్చిర్రు, కాన్సెంట్ ఇచ్చిర్రు.
రెండు కూడా లేదు సార్, పన్నెండు ఒకటి ఉన్నది మీరు ఇచ్చిన దాంట్లో.
పన్నెండు రెండు రెండు ఉన్నాయి లెటర్లు వాళ్ళ దగ్గర. వాళ్ళకు మైనింగ్ వాళ్ళు కాన్సెంట్ అప్లికేషన్ పెట్టుకుంటే ఈ మైనింగ్ వాళ్ళకి రాసినాం మేము లెటర్, వీళ్ళకి కాదు.
సార్ సార్ సార్
వీళ్ళకి పర్మిషన్ మేము ఇవ్వలేదు. మైనింగ్ వాళ్ళకి మేము లెటర్ రాస్తే ఆ మైనింగ్ వాళ్ళు మా లెటర్ మీద వాళ్ళు ఏం చేసిరో వాళ్ళకి తెలియాలి.
సార్ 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 అదే మనమైతే ఇచ్చింది ఏం లేదు కదా సార్.
మైనింగ్ వాళ్ళ నుంచి పర్మిషన్ ఉందా లేదా చూడండి.
మంచిది మంచిది సార్.
మేము మైనింగ్ వాళ్ళకి లెటర్ పెడతాం, వీళ్ళు ఇట్లా కాన్సెంట్ ఇస్తారు, మరి వాళ్ళ ల్యాండ్ అయితే వాళ్ళదే ఓన్ ల్యాండ్, మరి పర్మిషన్ ఇస్తే మీ ఇష్టం అని వాళ్ళకి ఇస్తాం మేము మా letter.
సార్ సార్ sir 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 okay okay sir.
మేము లోనపట్టి మేము మా తాత ముత్తాతల నుంచి చేసుకుంటాం సార్. మధ్యలో జర పనం బాగాలేక అవి కంప రెబ్బలు అవి మంచిగా కొట్టించినాం మనం పదహైదు పదిహేను దాంట్లో పెట్టి ఈ పన్నెండు సంవత్సరాల కొద్ది కొట్టించుకుంటూ వచ్చినాం. ఇక మా అన్న మా అమ్మ అందరు కాలమైనందుకు నేను ఇక్కడ రాలేము, చేసుకోలేము. ఇక వాళ్ళు దౌర్జన్యం చేసి కొట్టిపిస్తున్నాం మనం ఈ అసలమైన భూములలో.
వాళ్ళ పెద్దలే వాళ్ళ పెద్దల పూర్వం నుంచి వాళ్ళే చేస్తుంటారు, వాళ్ళదే భూమి. వాళ్ళే.
భూమి గతం నుంచి మేమే కబ్జాలో ఉన్నాం, మేమే ఇది చేస్తున్నాము. చేస్తే కూడా ఇప్పుడు ఉపాధి హామీలు వస్తే పని వస్తే కూడా పని చేయించినాము. అట్లా చేయించాం సార్. చెట్లు పనులు అవి లెవెలింగ్ అన్నీ చేయించినాము. కానీ ఇప్పుడు అక్రమంగా ఈ మొరం తరలిస్తున్నారు. ఈ ఎవరు తరలిస్తున్నారో మాకు తెలియదు కాబట్టి మీ మిమ్మల్ని ఆశ్రయిస్తాం సార్. ఇక దీనికి ఏమన్నా మీరు న్యాయం చేయండి.
మీ పెళ్ళిళ్ళ కోసం చెప్పు.
మేము ఎప్పుడు పని చేస్తుంటాం సార్, చేనులో పని చేసుకుంటుంటాం, పంట చేసుకుంటుంటాం. మాత కాలం అయ్యిండు. ఇక మేము మాత చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. మాత ఇక్కడ రాకొచ్చినాము, చేకొచ్చినాము. గొప్పల పనికి వస్తే చేనుకు వచ్చాడు పోకడ అంతే. ఇది ఎరకని లేదు కొట్టేది ఇట్లా మాకు. మేము కూలి చేసుకుంటున్నాం, బతుకుతున్నాం.
మాకు న్యాయం కావాలి, ఇది చేస్తారా చేయరా అని అంటే మాకు ఇది చేసుకున్నది మాకు తెలియదు. మాకు చెప్తే మాకు చెప్తే మేము అడుగుతుంటాం. మాకు చెప్పండి ఎందుకు చేసుకుంటున్నారు ఇట్లా, మేము తాగి సావాలన్నా ఇది మందు గిట్ట మాకు చేస్తే బాగుంటుంది.
చేసుకో బతకనికి ఇదే ఆధారం ఉన్నది. ఆ మందు తాగి సావాలా సార్.
చెప్ప ఇది న్యాయం కావాలి సార్ మాకైతే. మాకు ఆడపిల్లలు ఉన్నారు, మాకు మగవాళ్ళు లేరు. మళ్ళీ అంటే నలుగురు ఆడపిల్లలు. మా ఆయన మా అత్త చచ్చిపోయింది, మా బావ చచ్చిపోయింది, అందరు చచ్చిపోయింది, ఎవరు లేరు. మేము ఒక్కడే ఉన్నాడు. మేము ఒక్కడున్నందుకు ఇది భూమి ఇడిచి జర చల్లిడిచినందుకు వాళ్ళు కొట్టుకుంటున్నారు. మళ్ళీ మాకు జరనన్నా చెప్పాలి కదా, లేకుంటే ఇది తాగమంటున్నాడా చెప్పాలి కదా మరి మాకు నాకు.
ఏం చేస్తాం?
ఏమైందమ్మా? ఎందుకు ఏమైంది?
మాది భూమి పడుతున్నా సార్, ఇది తీసేస్తున్నారు. మరి ఇది ఎట్లా మేము ఎట్లా బతకాలి?
మాకు ఆడపిల్లలు ఉన్నారు, మగ పిల్లలు
చేను పోయినాక ఏమున్నది మాకు?
ఇది మీదేనా?
లేరు.
మాదే
మళ్ళీ మీకు చెప్పి చెప్పే
మాదే సార్.
రాజానం చేసి ఇట్లా చేస్తున్నారు.
చదువుతున్నారేమో కదా, చెప్పలేరా మీకు?
మాకు తెలియదు, చెప్పలేదు.
మాకు చెప్పండి ఇది పని చేస్తున్నారు.
చెప్తే మేము ఎట్లా ఇది చేస్తాం?
మాకు చెప్తే మేము ఏమైనా చెప్తుంటాం కదా.
ఎవరు చదువుతుండొచ్చు ఇది?
ఇది లమ్మడోళ్ళు ఎవరు చదువుతున్నారు ఆ పిల్లగాడు చెప్తలేడు.
ఆ, ఎవరా పిల్లగాడు?
మేము మొన్న ఇక్కడ వస్తే మాకు కనబడ్డందుకు మేము ఇప్పుడు ఆపేస్తున్నాం.
ఆ, ఆ.
ఈ భూమి మీదేనా?
మాదే
మాదే సార్.
ఎంత ఉంటుంది?
పాస్బుక్లో తెలుసు. మేము మా సంతకాలు లేవు అప్పుడు, పెద్ద మనుషులు ఉండ్రి.
పాస్బుక్లో తెలుస్తుంది, మా సంతకాల్లో ఏం లేవు. ఇప్పుడు దాజనం మీ నా మీద ఎట్లా ఇప్పుడు?
అప్పుడు పెద్ద మనుషులు ఉండ్రి.
ఇప్పుడు కాదంటే అందరు కాదంటే ఈ మందు తాగి వస్తాం మేము.
మేమేమి అమ్
ఇక ఆయనకు నా ఇద్దరు ఉండరు, నాకు ఇద్దరు ఉండరు, పోతే నా ఆరు మంది పోతాం చూడండి. ఇక
మాకున్నారు ఆడపిల్లలు.
మాకే మొగలు లేరు, ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలకు న్యాయం చేస్తారా చేయరా?
మళ్ళీ అక్కడ మండల ఆఫీసులో అక్కడ ఎక్కడన్నా చెప్పిర్రా? మళ్ళీ చెప్పెడుతుండే కదా ఆఫీసర్లకు.
మాకు మొన్ననే తెలిసింది కదా సార్, మళ్ళీ తెలి తెలిసినందుకే మేము ఇట్లా చేస్తున్నాం. మాకు ఇన్ని దినాలు తెలియలేదు, ఈ రోడ్ ఒకటి పోయింది అనుకున్నాం.
ఇన్ని దినాలు ఇట్లా చేయలేరు కదా.
సరే మరి ఆడ దరఖాస్తు పెట్టుకుంటారా?
పెట్టుకుంటాము,
పెడతాము.
అదే
ఆడికి రమ్మంటే ఆడికి వస్తాం మేము. మేము అంత పూర్తి చేయంగానే మేము ఇంత అమ్ముకున్నాం కాబట్టి మాకు ఇంత చేస్తే మాకు ఎట్లా చేస్తాము? మాకు కొంచెమన్నా చెప్పాలి కదా.
నా పర్మిషన్ లెటర్ కావాలంటున్నా.
చరణ్,
పర్మిషన్ లెటర్ అంట. పర్మిషన్ లెటరు
వాళ్ళు ఆడనే ఉన్నారు ఆడోళ్ళు.
ఉండరు నా అందరూ.
ఏమంట ఇంకేమంట?
పర్మిషన్ లెటర్లు అవి కావాలంటున్నారు.
ఎవరున్నారు? ఎవరు అడుగుతున్నారు?
మీ పేరు మీ పేరు
విలేకరులు అను.
మీ పేరు చెప్పండి చెప్పు.
అరే విలేకరులు అందరూ వచ్చారు
విలేకరులు ఉన్నాయా?
విలేకరులు అందరూ
అది ఏడి సార్ దగ్గర ఉంది పర్మిషన్. ఏడి ఏడి సార్ దగ్గర ఉంది.
ఏడి సార్
ఏడి సార్ దగ్గర, కలెక్టర్ దగ్గర, వాళ్ళ దగ్గరనే ఉంది పర్మిషన్.
వాళ్ళ దగ్గర ఉందన్న.
అంటే ఇంకా రాందే మొదలు పెట్టినావా అని అడుగుతున్నారు అన్న.
రాందే మొదలు పెడతావా అంటన్నా.
అది ఏమన్నా పేపర్లలో వేసుకోమని, ఏం కాదు. మంచిగా మ్యాటర్ ఆడ మంచిగా తిప్పి ఆడ ఫోటోలు ఏంటి మ్యాటర్ వేసుకోమను చరణ్.
సరేనా.
చలో,
మిత్రన్న మిత్రన్న
మిత్రులు నన్ను పిలిపి మేము అడుగుతాం.
ఎవరు ఎవరు?
మన తెలియదు,
ఊరు పేరు ఏం తెలియదా?
తెలియదు ఎట్లా చేస్తున్నావు?
మా పేరు తెలుసు.
నువ్వేం చేస్తావు ఇక్కడ?
నేను ఇక్కడ సూపర్వైజర్.
సూపర్వైజరా? నీకు చెప్పకుండానే ఏందని తెలియకుండానే చేస్తున్నావా? మళ్ళీ ఇట్లా పర్మిషన్ లేకుండా తీసుకుని పోతాను తెలియదా?
మా
అన్ని అన్ని బండ్ల మీద పర్మిషన్ the అది కాగితం అక్క పెట్టాలి కదా. ఏ ఒక్క బండి మీద కూడా లేదు కదా.
అదే ఉన్నాయి ఉన్నాయి నేషనల్ highway
ఏడన్నా ఏడన్నా
ఏడ ఏడున్నది permission?
highway
చూపెట్టు నాకు,
ఏడా సుబెట్టు,
highway highway highway
చూపెట్టు.
ఏడా హైవే?
అదే స్టిక్కర్ అతికించి.
ఆన్ డ్యూటీనా? ఆన్ డ్యూటీ అంటే ఏంది? ఏ బండి మీద కూడా లేదు కదా. ఈ ఈ బండి నంబర్లు అందరూ అన్నీ తీసుకో,
తీసుకొని ఆడుకోవాలి, ఆడుకోతాం చూడు. పిలిపిస్తావా? పిలిపి పిలిపి ఇప్పుడే ఆపుతా, ఆపోస్తాం మేము.
పిలిపి ఫోన్ చేయి, చెయ్యి నువ్వు ఈడ చేయి, స్పీకర్ పెట్టి
కొట్టద్దు చెయ్యి నువ్వు ఇప్పుడు
మిత్రాన్ని ఎవరో
మాట్లాడు.
ఫోన్ చేయి, లేకుంటే ఈ మందు తాగి ఇన్న చచ్చిపోతాం చూడు.
పిలిపి మిత్రాన్ని.
ఆపకుంటే
అది అది స్పీకర్ పెడతాడు, మీరు ఏం మాట్లాడకండి, ఏం మాట్లాడతాడో చూద్దాం.
మేమేం మాట్లాడం.
ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు?
మిత్రన్న మిత్రు మిత్రన్న
ఎప్ప
మిత్ర అంటే ఎవరు? మిత్ర అంటే ఎవరు?
మిత్రన్న
అరే యా ఊరు రావంది?
ఎవరు మిత్ర అంటే?
మన తెలియదు.
నీకు తెలియదా?
ఊరు తెలియదు ఆయనది మిత్రుది.
తెలియకుండా పని చేస్తున్నా?
మా ఇక్కడ కాదు,
ఎక్కడ?
ఎక్కడ
మా అన్న
మిత్రానికి ఫోన్ చేయి.
ఫోన్ చేస్తాడు, మేము ఫోన్ చేస్తాడు.
స్పీకర్ పెట్టు,
ఎప్పటి నుండి నడుస్తున్నాయి ఇవి?
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
మాట్లాడి స్పీకర్ పెట్టు, ఏమంటారు?
ఎప్పటి నుండి ఎప్పటి నుండి నడుస్తున్నాయి?
నేను నిన్ను మొన్న వచ్చిన కొత్తగా మూడు రోజులు చిన్నప్పుడు.
మూడు రోజులు.
చెయ్యి.
మిత్రులు ఇంకెవరున్నారు?
మూడు మూడు రోజులు నడిపిస్తారు ఇది. ఎన్ని రోజులు నడిపి?
మిత్రులు ఇంకెవడున్నారా?
మిత్రుడు.
ఎన్ని రోజులు నడిపి అంటే మూడు రోజులు నడుస్తున్నాయి ఇవి.
నేను ఉన్నప్పుడు అయితే మూడు రోజులు. ఆయన కూడా ఉన్నాడు, నేను వచ్చినప్పుడు ఆయన.
నేను చూసి
ఇగో
నేను
అరే ఫాల్తుగా.
వాహనాల మీద అది పెట్టాలి కదా.
వాడు ఫోనే లేపుతలేడు కదరా.
ఫోన్ లేప ఈయన చెప్పినాడు వాట్సాప్ పెట్టినాడు.
ఏమని? వాడు దొంగరా, నువ్వు దొంగవారా?
మంది మేము ఊరిలో కూలి పోయినాం.
ఇగో అది అన్ని బండ్ల మీద పర్మిషన్ లెటర్ పెట్ట.
ఒక అందా.
మైనింగ్ ఏడు ఇంకా నంబర్ చేసి
పిల్లగాడు.
ఆనే పెట్టు, ఆనే పెట్టు, అట్లే పెట్టు.
नया फोटो लिया.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు S B eight news channel subscribe, like and share చేయగలరు.